Hi, welcome back to mini vlog. మేము Salar Jung Museumకి వెళ్ళాము. నేను మా మర్దల్ అండ్ ఫ్యామిలీతో వెళ్ళాము. నాకు చిన్న మర్దల్ నాకు చాలా ఇష్టం అనమాట. సో అట్లా ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఇక్కడ క్లాక్ ఉంటుంది, ప్రతి హార్కి ఒకసారి ఒక పర్సన్ వచ్చి కొడతారు. సో నేను అది జూమ్ చేసి చూపించాను, మీరు చూసినట్టయితే క్లియర్గా కనిపిస్తుంది. చాలా డిఫరెంట్గా చైర్స్, కాట్స్, ఇక్కడ స్టిక్స్, హార్స్తోని, ఎలిఫెంట్స్తోని అలా చేసినవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. భలే నచ్చినాయి. నేను చిన్నప్పుడు నేను ఎప్పుడో వెళ్ళా ఒకసారి, కానీ నాకు అంత ఏం ఐడియా లేకుండా ఉండే. బట్ ఇప్పుడు చూసి అన్నీ భలే అనిపించింది. ఒకప్పుడు వాళ్ళు యూజ్ చేసిన కాయిన్స్ అండ్ డ్రెస్సెస్ అప్పటివి అన్నీ భలే అనిపించినాయి అసలు. సో చూడాల్సిన ప్లేస్, వర్త్ it అనిపించింది. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. లైక్ ఇవన్నీ చూసి తెలుసుకుంటా. ఇక్కడ చెస్ బోర్డ్స్ అవి ఇవన్నీ ఉన్నాయి కదా. ఇంకా మేము నెక్స్ట్ ఒక దగ్గర పావురాలు ఉన్నాయి అనమాట. అక్కడ కొన్ని పిక్చర్స్ అలా తీసుకుందామని వెళ్ళినాము. అట్లా కొన్ని పిక్చర్స్ తీసుకున్నాం. మమ్మీ అక్కడ ఫుడ్ పెట్టింది. So if you like this video, please don't forget to like, share, comment and subscribe to my channel.